హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చినటువంటి ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. రానున్న నాలుగు రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు అయితే కురవనున్నాయి. రానున్న నాలుగు రోజుల అనంతరం దక్షిణ మధ్య పశ్చిమ బంగాళాఖాతంలో ఏర్పడే వాయుగుండం ఏర్పడే అవకాశం ఉందని ఆంధ్రప్రదేశ్ విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది. ఇది రేపటికి అల్పపీడనంగా బలపడి ఆ తర్వాత వాయుగుండంగా మారే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో నాలుగు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే చెప్తుంది. ఇప్పటికే బంగాళాఖాతంలో ఉన్నటువంటి అల్పపీడన ద్రోణి కారణంగా ఈ రోజు రేపు కూడా, అంటే ఈ రోజు రాత్రి అలాగే రేపు కూడా తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. ఇక ఈరోజు చూస్తే ఈరోజు రాత్రి దాటిన తర్వాత అయితే కనుక ముఖ్యంగా తెల్లవారుజామున అర్ధరాత్రి సమయాల్లో భారీ వర్షాలు అయితే పడుతున్నాయి. బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, తిరుపతి, అలాగే పశ్చిమ గోదావరి జిల్లా, ఏలూరు, కృష్ణా, ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, తిరుపతి ఈ యొక్క ప్రాంతాల్లో అయితే కనుక రానున్న రెండు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని అయితే చెప్తూ ఉన్నారు. అలాగే శ్రీకాకుళం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, ఏలూరు, గుంటూరు, కడప, అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో మాత్రం మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. మిగిలిన జిల్లాల్లో తేలికపాటి వర్షాలు వర్షాలు అయితే పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్పారు. ఇక రేపు తర్వాత అయితే కనుక మంగళవారం తర్వాత బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి ఉపరితల చక్రవాత ఆవర్తనం ప్రభావంతో ఇటు ఆంధ్రప్రదేశ్ అటు తెలంగాణలో కూడా అన్ని జిల్లాల్లో మోస్తరు నుంచి కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. సో ఎలా చూసినా కూడా రానున్న నాలుగు నుంచి ఐదు రోజుల పాటు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది ఇటు ఆంధ్రప్రదేశ్ అటు తెలంగాణలో సైతం. ఒకవేళ రేపు రేపు తర్వాత ఏర్పడే అల్పపీడనం కనుక వాయుగుండంగా మారినట్లయితే దాని ప్రభావం మరింత ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. సో ప్రస్తుతం భారీ వర్షాలు కురుస్తున్న సమయంలోనూ ఉరుములు మెరుపులు ఉన్న సమయంలోనూ ఎట్టి పరిస్థితుల్లోనూ ఆరు బయటకు అయితే వెళ్ళవద్దు. అదేవిధంగా పెద్ద పెద్ద హోర్డింగుల వద్ద కానీ శిథిలాల శిథిలావస్థలో ఉన్న భవనాల వద్ద కానీ నిలబడవద్దు అని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరిక జారీ చేస్తున్నారు. సో ఇన్ఫర్మేషన్ అయితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.